నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో కొనసాగుతున్న సేవా కార్యక్రమాలు. కరోనా సమయం నుండి ప్రతి సహాయం చేస్తూ వస్తున్న సభ్యులు. నాదెళ్ల మనోహర్ ను కలిసిన వినుకొండ జనసేన నేతలు, మనోహర్ ను సత్కరించిన శ్రీను రాయల్. సుందరయ్య కాలనీలో అగ్ని ప్రమాదం, వృద్ధురాలి ఇల్లు దగ్ధం, వృద్ధురాలిని ఆదుకోవాలని వినతి. వినుకొండ బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో కరోనా సమయం నుంచి పేద బ్రాహ్మణులకు ప్రతి నెల అందిస్తున్న నిత్యావసరాలు, నూతన వస్త్రాల పంపిణీ కార్యక్రమం కొనసాగుతుంది. అందులో భాగంగా ఈ నెల కూడా వినుకొండ పట్టణంలోని జీవి మాధవరావు కార్యాలయంలో సమితి అధ్యక్షులు జీవి మాధవరావు అధ్యక్షతన దాతలు, కమిటీ సభ్యులు పేద బ్రాహ్మణులకు నిత్యావసరాలు, వస్త్రాలు అందజేశారు. తాము చేపట్టిన ఈ సేవా కార్యక్రమం నేటి నెలతో ఎనభై తొమ్మిదికి చేరుకుందని, మరింత సేవ చేస్తామని మాధవరావు తెలిపారు.
ఎనభై ఎనిమిది నెలల నుంచి ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మనం ఎనభై తొమ్మిదో నెలలో ప్రవేశించాము. ఈ నెలలో చింతల చెరువు రఘు గారు, అలానే మారుతి మహాలక్ష్మి మౌనిక గారు, దారా రామ్మూర్తి గారు, గొర్తి నాగరాజు గారు, సిహెచ్ భవానీ గారు వారి సహాయ సహకారాలతో జరుగుతున్నాయి. ఈ నెలలో విశేషం ఏమిటంటే అన్నా వీరబ్రహ్మం గారు, వారి భార్య నాగమల్లేశ్వరి గారు స్వయంగా కలిసి మేము కూడా ఒక బ్రాహ్మణ దంపతులకి మా సహాయ సహకారాలు అందిస్తాం, మాకు అవకాశం కల్పించండి అని కోరడం జరిగింది. వారి కోరిక ప్రకారము వారు వారు కూడా ఈ నెలలో ఒక ఒక కుటుంబానికి ఆసరాగా నిలబడ్డారు. ముఖ్యంగా వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాలు ఎనభై ఏడవ సంవత్సరం నుంచి, అనగా సుమారు ముప్పై ఏడు సంవత్సరాల నుంచి బ్రాహ్మణులకి ఏదో రకంగా ఉపనయనాలు కానీ ఏదో రకంగా మనం సహాయ సహకారాలు అందిస్తూ వివాహ పరిచయ వేదికలను కానీ ఉపనయనాలు ఆ విధంగా చేస్తూ వస్తూ ముందుకు వెళ్తున్నాము.
అలానే ఈ రెండు ఉభయ రాష్ట్రాల్లో కూడా క్రమం తప్పకుండా సేవా కార్యక్రమాలు చేసే ఘనత మన వినుకొండ సేవా సమితికి దొరికింది. ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఎవరు కూడా కంటిన్యూగా చేస్తున్న దాఖలాలు ఎక్కడా లేవు అని నిరాఘాటంగానే మాత్రం నేను చెప్పగలను. వినుకొండ నియోజకవర్గ ప్రజలు నాకు ఈ అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విజయం వెనుక దాతలు, హితులు, సన్నిహితులు ఉన్నారని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. నా చివరి కోరిక ఒకటి, పివి నరసింహారావు గారి భవనమును ప్రజలకు అంకితం చేయాలని, ఆ కళ సాకారం చేయాలని, మీ అందరి సహకారం ఉంటే తప్పకుండా ఈ కొత్త ప్రభుత్వం ద్వారా జాతికి అంకితం చేయాలని ఒక కోరిక మాత్రం బలీయంగా ఉంది. కాబట్టి దానికి అందరూ మీరు సహాయ సహకారాలు నాకు అందించాలని నేను కోరుతున్నాను. ముఖ్యంగా సమాజానికి తెలియజేసింది ఏంటంటే, మీ పక్క కుటుంబాల్లో కానీ, మీ గ్రామంలో కానీ, మీ కుటుంబంలో అయినా ఆకలి బాధతో బాధపడుతుంటే ఎవరైనా సరే వారికి ఇంత సహాయం చేయటానికి తప్పకుండా కుల విచక్షణ లేకుండా తప్పకుండా సహాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలానే ధన డబ్బు రూపంలో కాకుండా వస్తు రూపంలో కానీ బహుకరణ చేయవలసిందిగా రూపాయి పరంగా కానీ, నీరు మంచినీళ్ళు కానీ, లేకపోతే వస్త్ర బహుకరణ కానీ, ఇంత అన్నం కానీ పెట్టి వాళ్ళకి ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాను. కానీ ధన రూపేణ మాత్రం చేయవద్దని నేను ఈ రూపంగా బహిరంగ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు బ్రాహ్మణ సేవా సమితి పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చెప్పండి.
నా పేరు అన్న వెంకటరావు కుమార్, సన్ ఆఫ్ వీరబ్రహ్మం గారు. మాకు ఈ ఈ బ్రాహ్మణ సేవా సంఘానికి సహాయ సహకారం అందించడానికి మాకు అవకాశం కల్పించినందుకు ముందుగా మాధవరావు గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇది ఇలా సహాయ సహకారాలు అందించడం మాకెంతో సంతోషంగా ఉంది. అంతా వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఇది చేయగలిగామని మేము అనుకుంటున్నాం.
బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలంలోని కుందూరు పరిటాలవారిపాలెం గ్రామంలోని మహిళలు పెద్ద ఎత్తున బాపట్ల జిల్లా మహిళా అధ్యక్షురాలు నాగుబోతు సుజాత ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ఫలితాలలో విజయ దుందుబి మోగించి అధికారాన్ని చంద్రబాబు నాయుడు చేజిక్కించుకోవడంతో పాటు అద్దంకి శాసనసభ్యులు గొట్టిపాటి రవికుమార్ ఐదవసారి అత్యధిక మెజార్టీతో గెలుపొందినందుకు గాను తాము మొక్కులు చెల్లించుకునేందుకు పరిటాలవారిపాలెం కుందూరు గ్రామం నుండి సింగరకొండ వరకు కాలినడకన బయలుదేరినట్టు తెలిపారు. వినుకొండ నియోజకవర్గం Janasena party incharge Konijeti Nagasrinu royal మిత్ర బృందం జనసేన పార్టీ పీఏసీ చైర్మన్ తెనాలి నియోజకవర్గ శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ ను ఘనంగా సత్కరించారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు నాగశ్రీను రాయల్ తాజా రాజకీయాల గురించి, భవిష్యత్తు కార్యక్రమాల గురించి ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ తో చర్చించారు.
వినుకొండలో వేంచేసి ఉన్న శ్రీ జ్యేష్ఠ లక్ష్మి సమేత శ్రీ శనీశ్వర స్వామి వార్ల కళ్యాణ మహోత్సవం ఎంతో ఘనంగా నిర్వహించామని ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు అర్చకులు జానపాటి పరమేశ్వరరావు పేర్కొన్నారు. జ్యేష్ఠ లక్ష్మి సమేత శ్రీ శనీశ్వర స్వామి ఆలయం తృతీయ వార్షికోత్సవంను పురస్కరించుకొని ప్రత్యేక పూజలు చేశామని, నేడు చివరి రోజు జ్యేష్ఠ లక్ష్మి సమేత శ్రీ శనీశ్వర స్వామి వార్లకు భక్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా కళ్యాణం చేయటం జరిగిందన్నారు. అనంతరం భారీ అన్నదానం చేసినట్లు వివరించారు.
ఓం శం శనేశ్వరాయ నమః. మన రెండు తెలుగు రాష్ట్రాలలోనే ఆగమశాస్త్ర విధి విధానాలతో శరవేగంగా నిర్మాణం జరిగి వైభవంగా పూజలు జరుపుకుంటున్నటువంటి మహిమాన్విత శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శ్రీ శనేశ్వర స్వామి దేవస్థానం వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా ఈరోజు ఆఖరి రోజు, చివరి రోజు తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు స్వామివారి వార్షికోత్సవం జరిగిన స్వామివారిని ప్రతిష్ఠించబడినటువంటి రోజు కాబట్టి ఈరోజు ముఖ్య దినం. ఈ రోజున స్వామివారికి ఉదయాన్నే ఉత్సవమూర్తులకు నగరోత్సవ కార్యక్రమం మరియు స్వామివారి ఉత్సవమూర్తులకు విశేషమైనటువంటి అభిషేకాలు నిర్వహించడం జరిగింది. మరియు శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శ్రీ శనేశ్వర స్వామివార్ల దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో అంగరంగ వైభవంగా భక్తుల యొక్క వీళ్ళందరూ భక్తులందరి సమక్షంలో కూడా అంగరంగ వైభవంగా కన్నుల విందుగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క జ్యేష్ఠలక్ష్మి సమేత శనేశ్వర స్వామి వార్ల కళ్యాణ మహోత్సవం అనేటువంటిది మన రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా అత్యంత అరుదుగా నిర్వహించబడేటువంటి యొక్క ఉత్సవము. ఈ యొక్క కళ్యాణం అనేటువంటిది ఈ యొక్క దేవాలయంలో మన వినుకొండ ప్రాంతంలో నిర్వహించడం అనేది మన వినుకొండ పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు గత జన్మలో పూర్వజన్మలు చేసుకున్న పుణ్యఫలం వల్లనే ఇది సాధ్యమైంది. అంతేకాకుండా ఈ యొక్క కళ్యాణ మహోత్సవం అయిన తదుపరి మనకి భారీగా అన్నదాన కార్యక్రమం ఈ యొక్క దేవస్థానం వద్ద నిర్వహించడం జరిగింది. తదుపరి దానితో పాటుగా ఇక్కడ లక్ష్మీ గణపతి హోమం, రుద్ర హోమం, చండీ హోమం, సుదర్శన హోమం ఈ యొక్క తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించిన తదుపరి సర్వతోభద్రమండలి పూజను ఏర్పాటు చేసి మహాశివలింగానికి అభిషేకము మరియు సహస్రనామార్చన పూజలు కూడా నిర్వహించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం అయితే జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఈ మూడు రోజులు విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ రోజు కూడా భక్తులందరూ కూడా ఈ యొక్క దేవస్థానం వద్దకు ఇచ్చే స్వామివారిని దర్శనం చేసుకున్నారు. అందరికీ కూడా శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శనేశ్వర స్వామివారి దివ్య ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ఆలయానికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మా ఆహ్వానాన్ని అందుకొని ఈ యొక్క దేవస్థానం వద్దకు విచ్చేసి స్వామివారికి సేవలు నిర్వర్తించినటువంటి మా యొక్క ఆలయ కమిటీ మహిళా సభ్యురాలకు కానీ, సేవకులకు కానీ, మరియు కమిటీ సభ్యులకు కానీ ఈ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం. ఈ యొక్క ఉత్సవం అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది కాబట్టి సంవత్సరం సంవత్సరం మేము గమనించింది ఏంటంటే ప్రతి సంవత్సరానికి కూడా ఈ యొక్క భక్తుల సంఖ్య అనేటువంటిది పెరుగుతూ ఉంది. సో వారందరి యొక్క ఆ, వారి యొక్క మనోభావాలు దెబ్బతినకుండా, వారి యొక్క ఆలోచనలకి వారి యొక్క భక్తికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందు ముందు ఇంకా వైభవంగా చేయడానికి మా వంతు ఆ, దేవస్థానం తరఫున మా వంతు కృషిని మేము చేస్తాము. కాబట్టి అందరికీ కూడా శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శనేశ్వర స్వామి వార్ల దివ్య ఆశీస్సులు మెండుగా నిండుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం శం శనేశ్వరాయ నమః.
వినుకొండ పట్టణం సుందరయ్య కాలనీలో నివాసముంటున్న గోనుగుంట్ల మంగమ్మ అనే వృద్ధురాలు ఆదివారం ప్రార్థనకై చర్చికి వెళ్ళింది. ఆ సమయంలో వృద్ధురాలి ఇంటిలో మంటలు వ్యాపించాయి. విషయాన్ని గమనించిన స్థానికులు మంటలలో కాలుతున్న సామాగ్రిని బయట వేసి మంటలను అదుపు చేశారు. మంటలు పక్క ఇళ్లకు వ్యాపించకుండా స్థానికులు మంటలను అదుపు చేసి ప్రమాదం నిలువరించగలిగారు. మంటలలో గ్యాస్ సిలిండర్ పేలకుండా జాగ్రత్త పడ్డారు. అగ్ని ప్రమాదం జరగడానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. అసలే ఓపిక లేక కూలీనాలి చేసుకుంటూ కాలం వెల్లదీస్తున్న ఒంటరి వృద్ధురాలికి ఉన్న ఒక్క ఇల్లు మంటలలో కాలిపోవటంతో ఎవరైనా దాతలు వృద్ధురాలిని ఆదుకోవాలని స్థానికులు కోరుతున్నారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.